రాయలసీమ రాజకీయాలకు అడ్డా ఉమ్మడి కడప జిల్లా. వైఎస్ హవా తర్వాత అక్కడ వైఎస్ మార్కు రాజకీయంతో ఆ కుటుంబం పట్టు సాధించింది. రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడితే ముందుగా గుర్తొచ్చేది గడికోట శ్రీకాంత్ రెడ్డే అని చెప్పాలి. గడికోటకు వైసీపీకి కంచుకోట రాయచోటి. రాజంపేట పార్లమెంటు పరిధిలోకి వచ్చే రాయచోటి రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే అని చెప్పాలి. 1955లో ఏర్పడిన రాయచోటి నియోజకవర్గం నుంచి ఎక్కువసార్లు కాంగ్రెస్ పార్టీయే గెలిచింది. టీడీపీ సీనియర్ నేత సుగవాసి పాలకొండరాయుడు హవాతో కాంగ్రెస్ కాస్త వెనుకబడినా 2009లో శ్రీకాంత్ రెడ్డి ఎంట్రీతో ఇక్కడ రాజకీయం మొత్తం మారిపోయింది. ముందు కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి వైసీపీ అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడు. అయితే ఈ నియోజకవర్గంలో ఈసారి ఎలాగైనా పాగా వేయాలి అని చూస్తోంది తెలుగుదేశం పార్టీ. బలిజ ఓట్ల ప్రభావం ఈ నియోజకవర్గంలో అధికం. ఇన్నాళ్ళు వార్ వన్ సైడ్ అన్నట్లు రాజకీయం నడిచిన రాయచోటిలో ఈసారి కనిపించబోయే సీనేమిటి? ఎవరెవరు బరిలో నిలిస్తే పరిణామాలు ఎలా ఉండనున్నాయి? శ్రీకాంత్ రెడ్డిని ఢీకొట్టే నేత ఎవరు అనే దానిపై big TV exclusive election survey చేసింది. ఆ రిపోర్టు చూసే ముందు ఓసారి 2019 ఎన్నికల ఫలితాలను పరిశీలిద్దాం. 2019 ఎన్నికల్లో వైసీపీకి ఏకంగా 57% ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి 38%, ఇతరులకు 5% ఓట్లు పోలయ్యాయి. అంటే గత ఎన్నికల్లో రాయచోటిలో వైసీపీ ప్రభంజనమే సృష్టించిందని చెప్పాలి. వైసీపీ వేవుకు తోడు నియోజకవర్గంలో గడికోటకు ఉన్న సానుకూలతతో ఆయన బంపర్ విక్టరీ కొట్టారు. ఈ ఎన్నికల్లో ఆయనకు 57% ఓట్లు పడ్డాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డిపై 18% ఓటు షేర్ తేడాతో ఆయన విజయం సాధించారు. ఆయనకు 38% ఓట్లు పడ్డాయి. ఇక కాంగ్రెస్ నుంచి షేక్ అబ్దుల్ అల్లాబక్ష్ కాంగ్రెస్ తరపున బరిలోకి దిగి 1% ఓట్లను సాధించారు. గడికోటకు ప్రజల్లో ఉన్న పాజిటివ్ ఇమేజ్, గట్టి పట్టు ఆయన గెలుపుకు కారణమయ్యాయి. మరి ఈసారి పరిస్థితులు ఎలా ఉన్నాయి? టీడీపీ నుంచి ఎవరు బరిలోకి దిగనున్నారు? ఎవరి గెలుపుకు ఎన్ని ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనే అంశాలపై బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ ఎలక్షన్ చేసింది. ఇప్పుడు ఆ రిపోర్టును పరిశీలిద్దాం. ముందుగా ప్రస్తుత ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆయనకు అనుకూలమైనటువంటి అంశాలేంటి, మైనస్గా ఎదురయ్యే అంశాలేమిటి? ముందుగా గడికోట శ్రీకాంత్ రెడ్డికి ప్లస్ పాయింట్స్ ఏంటో పరిశీలిద్దాం. ఆయనకైతే ఖచ్చితంగా తన యొక్క రాజకీయ కుటుంబ నేపథ్యం ఖచ్చితంగా కలిసి వచ్చే అంశం. వరుసగా 4 సార్లు గెలవడం కూడా నియోజకవర్గంలో తన పట్టును సూచిస్తోంది. నియోజకవర్గ ప్రజల నుంచి అయితే బలమైనటువంటి మద్దతు ఈయన పట్ల కనిపిస్తోంది. మరోవైపు పూర్తిగా సహకరించేటటువంటి కేడర్ కూడా ఈయనకి కనిపిస్తోంది. ఇవన్నీ కూడాతో పాటు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరైతే కనిపిస్తోంది. మరోవైపు నియోజకవర్గంలో ఈయనకి ఆపోజిట్గా మరో బలమైనటువంటి నేత లేకపోవడం కూడా ఈయనకి ప్రధానమైనటువంటి ప్లస్ పాయింట్స్. ఇవన్నీ ఈయనకి సంబంధించిన అనుకూలమైన అంశాలు. మరి శ్రీకాంత్ రెడ్డికి మైనస్ పాయింట్స్ ఏమిటి?
వాలంటీర్లు కమిషన్లు తీసుకుంటున్నారు అనేటటువంటి ఆరోపణలు నియోజకవర్గంలో బలంగా వినిపిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత అయితే కనిపిస్తోంది. ఇవి శ్రీకాంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు. ఇప్పుడు టీడీపీ నేత రెడ్డప్ప గారి రమేష్ కుమార్ రెడ్డికి ఉండేటటువంటి ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా రెడ్డప్ప గారి రమేష్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి అనుకూలమైన అంశాలు. గత ఎన్నికల్లో ఓడిపోయారు అనేటటువంటి సింపతి అయితే నియోజకవర్గంలో కనిపిస్తోంది. మరోవైపు ఓడిపోయినా కానీ నియోజకవర్గ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండడం వల్ల ఈయనకి ప్రజలతో మంచి సత్సంబంధాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు బలమైన తెలుగుదేశం పార్టీ క్యాడర్ మద్దతు కూడా సంపూర్ణంగా రమేష్కు కనిపిస్తోంది. ఇవన్నీ పాజిటివ్ ఫ్యాక్టర్స్. మరి రెడ్డప్ప గారి రమేష్ కుమార్ రెడ్డికి సంబంధించిన మైనస్ పాయింట్స్ ఏంటి? పార్టీలు అయితే నియోజకవర్గ పరంగా అంతర్గత కుమ్ములాటలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా మైనస్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ టికెట్ వస్తుందా లేదో అనేటటువంటి అనుమానం కూడా కనిపిస్తుంది. ఇవి రమేష్ కుమార్కి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు. ఇప్పుడు మరో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మరి ఆయనకు సంబంధించినటువంటి ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి చూద్దాం. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మరి రాంప్రసాద్ రెడ్డికి ఈసారి అనుకూలమైనటువంటి అంశాలు ఏమిటి? గత ఎన్నికల్లో ఓడిపోయారు అనేటటువంటి సింపతి కలిసొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు తండ్రి యొక్క రాజకీయ వారసత్వం కూడా అంతో ఇంతో ఈయనకి ప్లస్ పాయింట్గా కనిపిస్తుంది. ఇది రాంప్రసాద్ రెడ్డికి సంబంధించినటువంటి అనుకూలమైన అంశాలు. మరి ఈయనకి సంబంధించినటువంటి మైనస్ పాయింట్స్ ఏంటి కనుక పరిశీలిస్తే ప్రధానంగా ప్రజల్లో ఎక్కువగా గుర్తింపు లేకపోవడమే ప్రధానమైనటువంటి అడ్డంకిగా కనిపిస్తుంది. మరోవైపు తరచూ పార్టీలు మారుతున్నారు అనేటటువంటి ప్రచారం కూడా ప్రజల్లో కనిపిస్తుంది. ఇది ఈయనకి సంబంధించినటువంటి ప్లస్లు, మైనస్లు. ఈ నియోజకవర్గ పరంగా ఉండే కులాల వారీగా జనాభా ఎలా ఉంది, వారి యొక్క మద్దతు ఏ పార్టీకి ఏ స్థాయిలో ఉందో పరిశీలిద్దాం. ముందుగా ఈ నియోజకవర్గంలో ముస్లిం కమ్యూనిటీ 26% మంది ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం 19% ఉంటే ఎస్సీలు 13%, బలిజలు 10%, ఒడ్డెర కమ్యూనిటీ 6% నివసిస్తుంటే ఎస్టీలు 5% మంది కనిపిస్తున్నారు. అంటే రాయచోటి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ముస్లింలు ఉన్నారు. 26% ఉన్న ఈ ప్రజల్లో 60% మంది వైసీపీకి మద్దతు ప్రకటిస్తున్నారు. తమకు సరైన ప్రాతినిధ్యం ఇచ్చారు అనేటటువంటి అభిప్రాయం వాళ్ళలో కనిపిస్తోంది. ఇక మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్సీ వంటి కీలక పదవులు ముస్లింలకు దక్కడంతో వారి మద్దతు అయితే పలుకుతున్నారు. అదే సమయంలో టీడీపీకి సంప్రదాయ ఓటర్లు కూడా ఉన్నారు. 35% మంది టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు. మిగిలిన 5% మంది ఇతరులకు మద్దతు ప్రకటిస్తున్నారు. ముస్లింల తర్వాత రెడ్డి సామాజిక వర్గ ప్రజలు 19% మంది ఉంటే వీరిలో 50% మంది వైసీపీకి సపోర్ట్ చేస్తామని చెబుతున్నారు. వీరంతా మొదటి నుంచి వైసీపీకి మద్దతుగా పలుకుతున్నవారే. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఈ సామాజిక వర్గ నేత బరిలోకి దిగుతుండడంతో 45% మంది టీడీపీకి సపోర్ట్ చేస్తామని చెబుతున్నారు. మిగిలిన 5% మంది ఇతర పార్టీలకు మద్దతు పలుకుతున్నారు. ఇక ఎస్సీలు 13% ఉంటే వీరిలో 55% మంది వైసీపీకి సపోర్ట్ చేస్తామని చెబుతున్నారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎక్కువగా ఉండడంతో వారంతా మద్దతు ప్రకటిస్తున్నారు. అయితే 40% మంది మాత్రం టీడీపీకి జైకొడుతున్నారు. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు రాకపోవడంతో చాలామంది నిరుత్సాహంలో ఉన్నారు. 10% ఉన్న బలిజ సామాజిక వర్గ ప్రజల్లో 40% మంది వైసీపీకి అనుకూలంగా ఉంటే టీడీపీ కూటమికి 55% మంది మద్దతిస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తు ఇక్కడ ఎక్కువ ప్రభావితం చేస్తోంది. మిగిలిన 5% మంది ఇతరులకు మద్దతు ప్రకటిస్తున్నారు. 6% ఉన్న వడ్డెరలలో కూడా టీడీపీ కూటమికి అత్యధికంగా మద్దతిస్తున్నారు. 60% మంది టీడీపీ కూటమికి మద్దతు ప్రకటిస్తుంటే వైసీపీకి 35% మంది అండగా నిలుస్తున్నారు. వడ్డెర సామాజిక వర్గ ప్రజల్లో మొదటి నుంచి టీడీపీకి మద్దతు వస్తున్నారు. 5% ఉన్న ఎస్టీల్లో వైసీపీకి 35% సపోర్ట్ చేస్తుంటే టీడీపీ కూటమికి 55% మంది అండగా నిలుస్తున్నారు. మిగిలిన 10% మంది ఇతరులకు మద్దతు ఇస్తున్నారు. అయితే ప్రస్తుత సర్కార్పై ఈ సామాజిక వర్గంలో కాస్త ఎక్కువగానే అసంతృప్తి ఉన్నట్లు సర్వేలో కనిపిస్తోంది. సరైన ఉపాధి అవకాశాలు కల్పించడంతో ప్రభుత్వం విఫలమైంది అన్న భావనలో ఉన్నారు ఎస్టీలు. రానున్న ఎన్నికల్లో రాయచోటి నియోజకవర్గంలో ఎవరెవరు బరిలో ఉంటే ఫలితాలు ఏ విధంగా వచ్చే అవకాశం ఉందో పరిశీలిద్దాం. ముందుగా Gadikota Srikanth Reddy వర్సెస్ రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య గనక పోటీ జరిగితే ఆ పరిస్థితుల్లో వైసీపీకి ఏకంగా 52% ఓట్లు దక్కే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి కేవలం 44% ఓట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇతరులకు 4% ఓట్లు పోలయ్యే పరిస్థితులు కనిపిస్తోంది. అంటే ఇప్పటికిప్పుడు రాయచోటిలో ఎన్నికలు కనుక జరిగితే గడికోట శ్రీకాంత్ రెడ్డి, రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డి తలపడితే గెలుపు అవకాశాలు వైసీపీకే బలంగా ఉన్నాయని big TV election survey report ద్వారా తెలుస్తోంది. వైసీపీ గెలిచేందుకు 52% అవకాశం ఉంటే టీడీపీకి 44% మంది అవకాశము మద్దతు ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తోంది. గడికోటపై ప్రజల్లో ఉన్న సానుకూలత, 4 సార్లు గెలవడం, నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై ప్రజల్లో మంచి అభిప్రాయం ఉండడం, అన్ని సామాజిక వర్గ ప్రజలకు సరైన ప్రాతినిధ్యం కల్పించడం, ఇవన్నీ కూడా ఆయన గెలుపుకు దోహదం చేస్తున్నాయి. అయితే నియోజకవర్గ యువతకు సరైన ఉపాధి కల్పించకపోవడం, రమేష్ కుమార్ రెడ్డిపై ఉన్న సానుకూలత, గడిచిన 2 ఎన్నికల్లో ఓడారు అనే సింపతి టీడీపీకి అనుకూలంగా కనిపిస్తున్నాయి. అదే సమయంలో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కూడా టీడీపీకి కలిసి వచ్చే అంశంగా మారింది. కానీ మొత్తంగా చూస్తే వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డికే ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నట్లు బిగ్ టీవీ ఎలక్షన్ సర్వే ద్వారా తెలుస్తోంది.